హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. ఈరోజు నేను ఒక హెల్తీ రెసిపీ, హెల్తీగా టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా దోశ, ఇడ్లీ, గుంట పొంగనాలు చేసుకుంటాం కదా, దానికన్నా కొంచెం వెరైటీగా చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు. ఇది చక్కగా డైట్ ఫుడ్ తినే వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు. ఇది మనం ఒక్కసారి టేస్ట్ చూసామంటే రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటాం. దీంట్లో చక్కగా అన్ని వెజిటేబుల్స్ వేసుకొని చేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రెగ్యులర్గా అన్ని వెజిటేబుల్స్ తినని పిల్లలు కూడా ఇలా చేసి పెట్టామంటే వాటిలో ఏమున్నాయో కూడా గమనించుకోకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇవి చాలా సింపుల్గా మనం సొరకాయ, క్యారెట్, ఇంట్లో ఉండే వెజిటేబుల్స్ అన్నిటితో చక్కగా చేసేసుకోవచ్చు. దానికోసం నేను ఫస్ట్ ఒక కప్పు బియ్యం నానబెట్టుకున్నాను. 4 to 5 hours నానబెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో మనం మినపప్పు అట్లాంటివి వేయము, బొరుగులు వేస్తాము, మురమురాలు. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం మిక్సీలో వేసేసుకొని దాంట్లో కొన్ని మిరపకాయలు వేసుకుందాం. కారానికి తగినట్టు మిరపకాయలు వేసుకుందాం. అలాగే కొంచెం అల్లం ముక్క వేసుకుందాము. ఇలా మనం పిండిలో ఇలా కారం, అల్లం ముక్క వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మంచిగా మెత్తగా మిక్సీ వేసేసుకోవాలి. వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ వేసుకోండి. ఇలా మెత్తగా చేసేసుకున్న తర్వాత దీంట్లో బొరుగులు యాడ్ చేస్తాము. ఒక కప్పు బియ్యానికి 3 కప్పుల బొరుగులు మొరమరాలు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాయి. ఇది నైట్ మొత్తం వదిలేయాలి. ఇప్పుడు నేను ఒక కప్పు బియ్యం తీసుకున్నాను కాబట్టి 3 కప్పుల బొరుగులు యూజ్ చేస్తున్నాను. ఇది కరెక్ట్ మెజర్మెంట్. మీరు కావాలంటే కొన్ని బొరుగులు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఒకటికి 3 కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. మనం వాటర్ కావాలంటే ఈ పిండిలో వాటర్ వేసుకొని మంచిగా కొద్దిగా లూజ్గానే కలుపుకొని పెట్టుకోవాలి. పొద్దున్న వరకు ఇది గట్టిగా అయిపోతుంది. మురమురాలు మంచిగా వాటర్ అంతా పీల్ చేసుకుంటాయి కాబట్టి బాగా గట్టిగా అవుతుంది. మనకి కన్సిస్టెన్సీ చూసుకొని దోశ పిండి ఎలా ఉంటుందో అలా చేసుకొని నానబెట్టేసుకున్నారంటే పొద్దున కల్లా మంచిగా మొత్తం వాటర్ పీల్ చేసుకుంటాయి. మంచిగా మిక్స్ చేసుకొని పెట్టేసుకోవాలి. వాటర్ చూసుకుంటూ యాడ్ చేసుకోండి. అవసరం అనుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇది కొంచెం దోశ బ్యాటర్ లాగా వస్తే సరిపోతుంది. పొద్దున కల్లా ఇంకా గట్టిగా అయిపోతుంది. నైట్ అంతా ఇది సోక్ చేసి పెట్టేసేయాలి మనము. నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను, పడుతుంది కాబట్టి. ఇప్పుడు సాల్ట్ ఏం వేయకండి. దీనికోసం వేరే కర్రీ ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి మనము. వెజిటేబుల్ మిక్స్ ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం నేను సొరకాయ, ఉల్లిగడ్డ తీసుకుంటున్నాను. మీకు కావాలంటే దీంట్లో క్యారెట్, బీట్రూట్, పొటాటో, మీకు ఏ వెజిటేబుల్స్ కావాలంటే అది వేసుకోవచ్చు. మీరు సొరకాయ బదులు యాష్ గార్డ్ కూడా యూజ్ చేయొచ్చు.
మంచిగా సొరకాయ అంతా పీల్ చేసేసుకొని తురిమేసుకొని పెట్టుకోవాలి. మనం ఎంత వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకున్నా టేస్ట్ బాగుంటుంది. మనకి పిండి మిక్చర్ కన్నా వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకోవచ్చు, మంచిగా ఉంటాయి. ఇది 1 మంత్ వరకు నిలువ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే. కానీ ఒకసారి టేస్ట్ చూసామంటే ఒక వాయితో ఆగము, 2-3 తినేస్తాము, అంత బాగుంటాయి. ఇది ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చుకోదు, చాలా ఆయిల్ తక్కువ తీసుకుంటుంది కాబట్టి ఇది హెల్త్కి కూడా మంచిది. డైట్ చేసే వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. ఇలా మంచిగా తురిమేసుకొని చేసుకున్నామంటే ముక్కలు ఎక్కడ తగలకుండా బాగుంటుంది. మీకు కావాలంటే చాపర్లో కూడా వేసుకొని చేయొచ్చు ఇదే ప్రాసెస్. ఇది సొరకాయ కాబట్టి తురమడం చాలా ఈజీగా ఉంటుంది. మీరు క్యారెట్, బీట్రూట్ అట్లాంటివి వేసుకుంటే చాపర్లో వేసుకొని మంచిగా చాప్ చేసేసుకోండి, చాలా సన్నగా చేసుకోండి. లేదంటే ఇలా కూడా తురిమేసుకోవచ్చు కూడా అవి క్యారెట్ ఇంకా బీట్రూట్ కూడా. మీరు కావాలంటే దీంట్లో పొటాటో కూడా వేసుకోవచ్చు, అది వేరే ఫ్లేవర్ ఇస్తుంది. నేనైతే ఉంటే క్యారెట్, బీట్రూట్ వేస్తాను సొరకాయతో పాటు, పొటాటో ఏం వేయను. పొటాటో వేస్తే అది కొంచెం వేరే టేస్ట్ లాగా వస్తుంది. మీరు కావాలంటే అది కూడా వేసుకోవచ్చు. మీరు పొటాటో ఫ్లేవర్ తినాలనుకుంటే అది కూడా వేసుకోవచ్చు. మన దగ్గర బీన్స్ ఇంకా ఏమేం వెజిటేబుల్స్ వేయాలి అంటే అన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఎంత ఎక్కువ వేసినా టేస్ట్ బాగుంటుంది, ఇంకా హెల్త్కి కూడా మంచిదే కదా. ఇలా వెజిటేబుల్స్ తినని పిల్లలు చక్కగా ఇలా చేసి పెట్టామంటే హ్యాపీగా తినేస్తారు, వాళ్ళకి అర్థం కూడా కాదు అందులో ఏ వెజిటేబుల్స్ ఉన్నాయి ఏంటి అని. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్, జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే శనగపప్పు వేస్తున్నాను. ఇలా పప్పు అక్కడక్కడ పప్పు తగులుతూ ఉంటే తినేటప్పుడు బాగుంటుంది, అందుకే నేను ఇది కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. మీకు ఇది ఇష్టం లేకపోతే ఈ పప్పు వేసుకోకండి, స్కిప్ చేసేయండి. పప్పు మంచిగా వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. పప్పు ఇప్పుడు వేగిపోయింది కదా, ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఇలా మీరు కట్ చేసుకోవడం కష్టం అంటే మీరు చాపర్లో వేసుకొని కూడా సన్నగా చేసుకోండి. మనం దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ లాంటిది ఏం వేయము, ఎందుకంటే ఆల్రెడీ పిండి మిక్సీ వేసుకునేటప్పుడు అల్లం వేసుకున్నాం కదా, వెల్లుల్లి అవసరం ఏం లేదు. మనం ఎంత ఎక్కువ వెజిటేబుల్స్ వేస్తే అంత ఎక్కువ టేస్ట్ వస్తుంది. మనకి టేస్ట్కి తగినంత సాల్ట్ ఇక్కడే వేసేసుకుంటాము. సాల్ట్ ఇంకా పసుపు వేసుకుంటున్నాను.
ఇది చక్కగా కలిపేసుకుందాము. రెగ్యులర్గా ఒకే టేస్ట్ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టామంటే పిల్లలు చక్కగా తింటారు. మనకి ఏ సీజన్లో దొరికే వెజిటేబుల్స్ ఆ సీజన్లో వేసుకొని ఇలా చేసామంటే బాగుంటుంది. ఇది ఎక్కువ టైం ఏం పట్టదు. ఇది నైట్ ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇది స్టోర్ చేసేసుకొని పొద్దున మిక్చర్లో వేసేసుకొని కలిపేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. ఇదేం పులవక్కర్లేదు. ఇది మనమేమి నైట్ సోక్ చేసుకొని పెట్టుకోము. ఇది మనం ప్రిపేర్ చేసుకొని నైట్ ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. పెట్టుకొని పొద్దున మన పులిసిన పిండిలో వేసేసుకున్నామంటే సరిపోతుంది. దీంట్లో ఇంకా చక్కగా క్యారెట్, బీట్రూట్, బీన్స్, బఠానీ మీ ఇష్టం, మనకి ఇష్టం ఉన్నవన్నీ వేసుకున్నామంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అన్ని ఫ్లేవర్స్ తెలుస్తాయి. దీన్ని మంచిగా కర్డ్తో కానీ ఏదన్నా చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు, లేదా అలా కూడా తినేయచ్చు. ఇప్పుడు ఇది కొద్దిగా ఉడికితే సరిపోతుంది, బాగా ఏం ఉడకక్కర్లేదు. కొంచెం పచ్చివాసన పోయి కొద్దిగా ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. నేను స్టోర్ చేసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ చూసారు కదా, మొత్తం వాటర్ పీల్ చేసుకొని బొరుగులన్నీ ఎలా అయిపోయిందో. ఇప్పుడు మనము అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకొని వేసుకోవచ్చు. నైట్ మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిక్చర్, సొరకాయ మిక్చర్ ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మంచిగా అందులో మొత్తం కలిపేసుకోవాలి. మనకు అవసరం అంటే వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు నాకు ఇందులో కొద్దిగా వాటర్ అవసరం, నేను కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను. మీరు నైటే ఎక్కువ వాటర్ వేసి పెట్టారంటే మీరు చూసుకొని వేసుకోండి. గుంట పొంగనాల మిక్చర్ ఎలా ఉంటుందో అలా అయితే సరిపోతుంది. మీకు ఆ టెక్స్చర్ చూసుకుంటూ చేసుకోండి. కొద్దిగా లూజ్ అయినా ఏం పర్వాలేదు. సరే, అయితే ఇలా మంచిగా అంతా కలిపేసుకున్న తర్వాత ఉప్పు టేస్ట్ చూసుకోండి. ఉప్పు పడుతుంది అనుకుంటే మీరు కొద్దిగా యాడ్ చేసుకోండి. నాకు ఇంకేం పట్టదు, ఇంకేం యాడ్ చేసుకోలేదు. ఇప్పుడు మనం స్టవ్ పైన గుంట పొంగనాలు ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఫస్ట్ వాయి కాబట్టి నేను ముందే యాడ్ చేస్తున్నాను. ఇది ఆయిల్ అంతా ఇలాగే ఉండిపోతుంది, అదేం పీల్చుకోవు గుంట పొంగనాలు. సెకండ్ వాయి నుంచి ఇంకేం ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా అన్నిట్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మిక్చర్ ఇందులోకి వేసుకోవాలి. లేదంటే మనం ఫస్టే ఆ మిక్చర్ వేసుకున్న తర్వాత కూడా ఆయిల్ పైనుంచి వేసుకోవచ్చు. అసలు ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చు. ఇవి ఆయిల్ వేయడం వల్ల ఏమీ ఆయిల్ పీల్చుకోదు, ఎలా ఉన్న ఆయిల్ అలాగే ఉంటుంది ఈ ప్యాన్లో. చూసారు కదా, ఒక స్పూన్ తీసుకొని ఇలా చిన్నగా వేసేసుకోవాలి. మీకు క్రిస్పీగా కావాలంటే కొద్దిగా చిన్నగానే వేసుకోండి, మెత్తగా కావాలంటే ఫుల్గా వేసుకోండి, ఒక స్పూన్ అంతా వేసుకోండి, లేదంటే హాఫ్ స్పూన్ వేసుకోండి. మీకు ఆయిల్ వద్దంటే ఆయిల్ స్కిప్ చేసుకోండి.
పిల్లలకి ఇలా చిన్న చిన్నగా వేసి ఇచ్చామంటే అవి క్రిస్పీగా అవుతాయి, మంచిగా చాలా ఇష్టంగా తింటారు. ఇలా మూత పెట్టి ఒక 2 to 3 minutes మంచిగా వేగిపోయిన తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది ఒక సైడ్ మంచిగా వేగిపోయింది. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. నేను ఫోర్క్ తీసుకొని టర్న్ చేసుకుంటున్నాను. అన్ని ఇలాగే చక్కగా టర్న్ చేసుకోవాలి. ఇవి ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత ఈజీగా టర్న్ అయిపోతాయి. చూసారు కదా, ఎలా వేసిన ఆయిల్ అలాగే ఉంది, ఏమి ఇవి పీల్చవు, పైన మట్టుకు అంటుకుంటుంది. ఇలా చక్కగా అన్నీ టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని ఇంకొక సైడ్ కూడా చక్కగా వేపేసుకున్నామంటే క్రిస్పీగా అవుతాయి. మీకు క్రిస్పీగా కావాలంటే కొంచెం ఎక్కువసేపు పెట్టుకొని వేపుకోండి. లేదు సరిపోతుంది అంటే మీరు ఈ కలర్ వచ్చిన తర్వాత మీరు తీసేసుకోవచ్చు. పిల్లలకి ఇచ్చినప్పుడు కొంచెం క్రిస్పీగా చేసి ఇచ్చామంటే వాళ్ళు ఇది ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ తినడానికి ఇష్టపడతారు. ఇది చక్కగా అన్ని వెజిటేబుల్స్ వేస్ట్ చేస్తాం కాబట్టి వాళ్ళకు కూడా హెల్త్కి మంచిది. మామూలుగా ఇస్తే తినరు కాబట్టి ఇలా మనం చక్కగా చేసామంటే హ్యాపీగా తినేస్తారు. చూసారు కదా, రెడీ అయిపోయాయి. ఇలా అయిపోతే సరిపోతుంది. 2 సైడ్స్ కొంచెం 5-5 మినిట్స్ వరకు వేపుకున్నామంటే చక్కగా అయిపోతుంది. ఇవి ఎక్కువ టైం ఏం పట్టదు, ఆల్రెడీ అంతా ఉడికిచ్చాం కాబట్టి. ఈ మిక్చర్ మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే ఒక 5-10 మినిట్స్లో మనం ఇవి చక్కగా ప్రిపేర్ చేయొచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.